ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్న చో చెడును నీ దేహము, పాపంలోనే మరణించిన చో తప్పదు నరకము. పాపంలోనే బ్రతుకుచున్న చో చెడును నీ దేహము, పాపంలోనే మరణించిన చో తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
దేవునికి స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో కురేలగూడెం గ్రామ ప్రజలందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. క్రీస్తుని గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయాలని మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాము. ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో రేపటి గురించి అనేకమైన ఆలోచనలు, అనేకమైన ఆశలు పెట్టుకుంటూ ఉంటారు. విద్యార్థులైతే రాబోయే ఎగ్జామ్స్లో మంచి మార్కులతో నేను పాస్ అవ్వాలి, మంచి మార్కులు నేను పొందుకోవాలి అని తన కష్టపడుతూ ఉంటాడు. అలాగే యవనస్తులైతే కనుక అలాగే యవనస్తులైతే చదువు పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని, అలాగే మంచిగా లైఫ్ సెటిల్ అవ్వాలని ఆశలు, అనేకమైన కోరికలు తన కలిగి ఉంటాడు. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే ఆవిరయ్యే మేఘం వంటి వారై ఉన్నారని. అవునండి, మన జీవితము, మన జీవము ఏ పాటిది, ఎవరికి రేపటి గురించి ఏ మానవుడు కూడా ఎక్కడా తెలియచేయడు. రేపేం జరుగుతుందో, రేపేమి సంభవించబోతుందో, రేపు మనం ఏ విధముగా ఉంటామో, ఎలాగ ఉండబోతున్నామని కూడా ఏ వ్యక్తి, ఏ మానవుడు కూడా మనకి తెలియచేయడు. ఎవరికి కూడా అది సాధ్యపడదు, వీలు కాదు. అయినప్పటికీ కూడా దేవుడు ఈ లోకాన్ని, యేసుక్రీస్తు ప్రభువారి లోకాన్ని ఎంతో ప్రేమించి ఉన్నారు. ఆయన 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి ఉన్నారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నారు. దేవుడి లోకంని ఎంతో ప్రేమించును అని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఆయనకి కులమత భేదాలు లేవు, వర్గ భేదం లేదు, చిన్నవారని పెద్దవారని నల్లవారని తెల్లవారని ఆయనకి ఏ భేదము లేదు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూనే ఉన్నారు. ఇటువంటి లోకంలో ఇటువంటి జీవితము కలిగినటువంటి మనము, మన జీవితము గడ్డి పువ్వుని పోలి ఉన్నదండి. అంటే గడ్డి పువ్వు ఉదయము ఏ విధంగా పుష్పిస్తుందో సాయంత్రము అదే విధంగా అది వాడిపోవడం జరుగుతుంది. ఇటువంటి జీవితాలే మనం జీవిస్తున్నాము. కానీ మానవుడు రేపటి దినము గురించి ప్రయాసపడతాడు, ఆశపడతాడు. అనేక రేపటి దినమును ఏం చేయాలని, ఏం తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఈ లోకంలో అనుదినము అనుక్షణము ప్రతిరోజు కూడా ప్రయాసపడుతూ, ఆలోచిస్తూ, కష్టపడుతూ తన యొక్క కష్టాన్ని వ్యయం చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే రేపటి దినమున నేను సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఆలోచనతో తను ఈ లోకంలో ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఏం తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని రేపటి గురించే చింతిస్తూనే ఉంటారు. ఈ ఈ ఈ యొక్క లోకంలో ప్రతి ఒక్కరూ కూడా. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నారండి. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చాలా ధనవంతుడు. ఈ ధనవంతుడికి ఏది కొదువు లేదు. పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉండేవాడు, కారుల్లో తిరుగుతూ ఉండేవాడు, అనేక స్థలాలకి తను ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తూ తిరుగుతూ ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకుని ఆయన సంతోషముగా, సుఖంగా, ఉల్లాసంగా, ఆనందంగా జీవిస్తూ రేపటి గురించి తనకు చింత లేదు. ఎందుకంటే తను చాలా ధనవంతుడు. రేపటి గురించి తన సొమ్ముని కొట్లలో దాచుకుని తను చాలా ఆనందిస్తూ ఉండేవాడు. ఎందుకంటే నేను రేపటి గురించి బాధపడక్కర్లేదు, అవసరం లేదు, ఎందుకంటే నేను దీన్ని దాచుకున్నాను కాబట్టి, దీన్ని నేను పొందుకున్నాను కాబట్టి రేపటి దినముని గురించి నేను భయపడి ప్రయాసపడక్కర్లేదని ఆలోచిస్తూ చాలా సంతోషంగా తన జీవితాన్ని తన లోకంలో ఉన్నంత కాలం సాగిస్తూ ఉంటాడు.
అలాగే అదే ఊర్లో ఒక దరిద్రుడు కూడా ఉంటాడు, లాజరు ఈయన పేరు. ఈ లాజరు ఏ విధంగా జీవిస్తున్నాడంటే తన ఒళ్ళంతా కురుపులతో, కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతున్నట్లుగా చాలా హీనాది హీనముగా దుర్భరమైన స్థితిలో జీవించేవాడు. తినడానికి ఆహారం ఉండేది కాదు. ఎవరైనా వచ్చి ఆహారం పెడతారేమో, తనకి సహాయం చేస్తారేమోనని ఈ లాజరు ఎదురు చూస్తూ ఉండేవాడు. కానీ ఎవ్వరూ ఎప్పుడు ఎక్కడ తనకి సహాయం చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియచేయట్లేదండి. ఇటువంటి జీవితాలు వీరు జీవిస్తున్నటువంటి సమయంలో ఈ ధనవంతుడు ఒక సమయంలో చనిపోతారు. చనిపోయిన తర్వాత ఈ ధనవంతుడు నరకంలోనికి వెళ్తారు. నరకంలోనికి వెళ్ళిన సమయంలో తన ఆలోచిస్తూ ఉంటాడు, నేను లోకంలో చాలా సుఖంగా జీవించాను కదా, చాలా సంతోషంగా చాలా ఆనందంగా జీవించాను కదా, నేనేంటి భూలోకంలో సంతోషంగా జీవించాను, కానీ ఈ లోకంలో నరకాగ్నిలో ఉన్నానేంటి, నరకంలో కాలిపోతూ ఉన్నానేంటి, నరకయాతనలు పడుతున్నానేంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అలాగే కొద్ది రోజులకి ఈ దరిద్రుడు అనబడినటువంటి లాజరు కూడా చనిపోతాడు. చనిపోయిన తర్వాత తిన అబ్రహాము రొమ్మున ఆనుకుని పరలోకంలో స్వర్గంలోకి ఈ యొక్క లాజరు చేరుకున్నారు. చేరుకున్నటువంటి సమయంలో అప్పుడు కూడా ధనవంతుడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఈ లాజరు నా ఇంటి బయటే ఉండేవాడు కదా, కురుపులతో ఉండేవాడు కదా, ఈ లాజరు ఏంటి ఈ స్వర్గంలో ఉన్నాడు, నేనేంటి నరకంలో ఉండి నరకయాతన పడుతున్నాను, నా పరిస్థితి ఏమిటి, ఇటువంటి జీవితాన్ని నేను ఇక్కడ ఈ విధంగా జీవిస్తూ నరకయాతనలు పడుతూ బాధపడుతున్నానే అని ఆలోచిస్తూ ఉన్నటువంటి సమయం అండి. ప్రతి మానవుడు కూడా ఈ లోకంలో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం ధరించుకుందుమా అని ఈ లోకంలో శరీర అవసరతలు తీర్చుకుంటానికి మాత్రమే కష్టపడుతున్నాడు. ఒకానొక సమయంలో ఈ శరీరం మట్టిలోకి చేరవలసిందే, మట్టిలోకి వెళ్ళిపోవలసిందే, మట్టిలో కలిసిపోవలసిందే. కానీ దేవుడు పెట్టినటువంటి ఈ ఆత్మ ఏమవుతుంది, ఈ ఆత్మ ఎక్కడికి చేరుతుంది, అది నరకంలోనికి వెళ్తుందా లేకుంటే స్వర్గంలోనికి వెళ్తుందా, మనము ఎక్కడికి వెళతామన్న ఆలోచన లేని వారుగా ఉంటున్నారు ప్రతి మానవుడు కూడా. దేవుడు పెట్టినటువంటి ఈ ఆత్మ ఎక్కడికి చేరుతుంది, ఈ ఆత్మను గురించి ప్రతి మానవుడు కూడా ఆలోచించాలి. అలాగే ఈ యొక్క ధనవంతుడు ఆ స్వర్గంలో నరకంలో క్షమించండి నరకంలో ఉంటూ నరకంలో ఉన్నటువంటి సమయంలో తనకి తన యొక్క దాహాన్ని తీర్చుకుంటానికి అక్కడ స్వర్గంలో ఉన్నటువంటి అబ్రహాము గారితో ఈ విధముగా మాట్లాడుతూ, నీ యొక్క వేలు గోరు, చిటికిన వేలు గోరు ముంచి నా నోటికి అందించవా అని అడిగినప్పుడు అబ్రహాము గారు, ఆ వ్యక్తి అనే అబ్రహాము గారు తన యొక్క ఇక్కడికి నీవు ఇక్కడికి రావడానికి లేకపోతే మేము అక్కడికి వెళ్ళడానికి కూడా దారి లేదు, తోవలేదు. ఎందుకంటే ఇక్కడ భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అలాగే స్వర్గానికి నరకానికి కూడా అంతే వ్యత్యాసం ఉన్నది. అక్కడ వారు ఇక్కడికి కానీ, ఇక్కడ వారు అక్కడికి కానీ వెళ్ళడానికి దారి లేదు, తోవ లేదు అని చెప్తూ ఉన్నారు. అవునండి, ఈ కాలం ఈ లోకంలో మనము ఎంత ప్రయాసపడినప్పటికీ, ఎంత జీవించినప్పటికీ, రేపటి గురించి ఎంత ఆలోచించినప్పటికీ కూడా ఇక్కడ ఉంచి వెళ్ళవలసిన వారమే, ఏది మనతో కూడా పట్టుకుని పోము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి, మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మన కోసము ఆయన మన పాపాలని ఆయన మీద వేసుకుని ఉన్నారు. మనల్ని రక్షించడానికి, మనల్ని నిత్య నరకాగ్నిలో మనల్ని ఉంచాలని కాదు, ఆ యొక్క స్వర్గంలో ఆయనతో పాటు మనము కూడా యుగయుగాలు తరతరాలు ఆయనతో కూడా జీవించాలని, ఆయనతో పాటు మనము కలిసి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటూ ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మీకు ఇష్టమైతే మీ నోటితో యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా మీ నోటితో కూడా అంగీకరించవచ్చు. లేకుంటే మీకు దీని గురించి ఇంకా వివరణగా తెలుసుకోవాలనుకుంటే మా దగ్గరికి వచ్చిన మేము తెలియజేస్తాం. మా సహోదరి సహోదరులు కరపత్రికల ద్వారా కూడా మీకు ఈ దేవుడి గురించి మీరు తెలుసుకోగలరు. ఇంకా మరి అధికంగా మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక దగ్గరలో ఉన్నటువంటి చర్చికి వెళ్ళినట్లు కూడా సేవకులు మీకు తెలియజేస్తారు. ఈ మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
స్తోత్రం స్తోత్రం. మహాపరిశుద్ధ మహోన్నతుడ మహాదేవుడా, నీ ఘనమైన పాదాలకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు నా ప్రభా నాయన. ఇదిగో నాయన, కొద్ది మాటలుగా నా ప్రభా నాయన నీ వాక్యము నా ప్రభా గ్రామ ప్రజలందరికీ తెలియబడుచుండగా నాయన, గ్రామ ప్రజలందరిలో నాయన మీరే కార్యము చేయండి. వారి హృదయంలో నాయన నీ మాటలు నా ప్రభా నాయన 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 ఫలింపును దయచేయండి నాయన. ఈ లోకం విడిచాక ఏదీ లేదు కానీ బట్టి నా ప్రభా నాయన, ఈ లోకంలో ఉండగానే నిన్ను తెలుసుకుని నా ప్రభా నాయన, నీ మార్గాన్ని తెలుసుకుని నా ప్రభా నాయన నాయన నీ గురించి నాయన వార్తను తెలుసుకుని నాయన బిడ్డల్లో నాయన మార్పు దయచేయమని నాయన కనికరించి కృప చూపించమని నాయన. ఈ కొద్ది మాటలు నాయన గ్రామ ప్రజల్లో నాయన పనిచేయనట్లు నా ప్రభా నాయన నిన్ను గూర్చిన వార్త బిడ్డలందరూ తెలుసుకోగలడానికి మార్పు మారు మనసు కలిగి నా ప్రభా బిడ్డలు నాయన నాయన నీలోకి రాగలడానికి నీ చిత్తంలో నాయన నీ చిత్తమైతే నా ప్రభా అలాగే నా ప్రభా నాయన ఈ కొద్ది ప్రార్థన నాయన నీకే మహిమ కలిగిన గాక. అందరికీ వందనాలండి.